గోంగూర చికెన్ బిర్యానీ అండి. రెగ్యులర్గా చేసుకునే చికెన్ బిర్యానీ కంటే, ఫ్రై బిర్యానీ కంటే ఒకసారి ఇది ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంటే కొంచెం మంచి టేస్ట్ కూడా ఉంటుంది. రెండు మనం మిక్స్ చేసి చేస్తున్నాం కదా. ఇంగ్రీడియంట్స్ చూస్తారు కదా, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఫస్ట్ మనం గోంగూరని కుక్ చేసుకోవాలండి. గోంగూరని కుక్ చేసుకుంటే బాగా కడిగేసి పక్కన పెట్టుకున్నాం కదా. కొంచెం ఆయిల్ వేసి సిమ్లో ఒక 10 మినిట్స్, ఒక 15 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలా మెత్తగా అయిపోతుంది. దాన్ని మనం మిక్సీ పెట్టుకోవాలి. ఇందులో ఇంకా ఏమైనా అవసరం లేదు, జస్ట్ గోంగూర ఒకటే వేసి కుక్ చేసుకోవాలి. ఈ ప్యాన్ నేను వెనక్కి పెట్టేసి బిర్యానీ స్టార్ట్ చేసేస్తున్నాను. పెద్దది హండీ తీసుకొని దాంట్లోని గీ ఆర్ ఆయిల్ వేసుకొని అందులోనే హోల్ గరం మసాలా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ తీసుకొని అవి కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా స్ట్రైట్గానే కట్ చేసుకోవచ్చు, ఇలా చిన్న చిన్న నేను కట్ చేసినట్టు చూపిస్తున్నాను కదా, కర్రీ కట్ చేసుకున్నట్టయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టమే. అలాగే 2 టమాటాస్ని కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇలా బాగా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా తీసి వేసేసుకోవాలండి. ఈ ఆనియన్స్, టమాటా, చికెన్ బాగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ 5 మినిట్స్ హైలో పెట్టి కుక్ చేసుకుంటున్నాం కదండి. ఫస్ట్ ఇలా కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వాటర్ రిలీజ్ అవుతుంది. ఇలా స్మెల్ పోయినంత వరకు కొంచెం మనం కుక్ చేసుకున్న తర్వాత ఇందులో మనం స్పైసెస్ యాడ్ చేసుకోవడమే. రుచికి సరిపడా సాల్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అండ్ గరం మసాలా ఇవన్నీ వేసుకొని ఫస్ట్ బాగా మిక్స్ చేసుకొని దీనికి మసాలా అంతా పట్టినంత వరకు మనం ఫస్ట్ బాగా కుక్ చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే చాలా చక్కగా కుక్ అవుతుంది. దీనిలో నేను పచ్చిమిరపకాయలు కానీ వేరేగా ఎక్కువ మసాలా కానీ ఎక్కువ వేయట్లేదండి, ఎందుకంటే మనకి గోంగూర చికెన్ బిర్యానీలో గోంగూర టేస్ట్ ఉండాలి కదా, సో అందుకని. ఇది గోంగూర కూడా కుక్ అయిపోయిందండి. మిక్సీ జార్లోని బాగా ప్యూరీలా చేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకోకుండా ప్యూరీ చేసుకుంటే బాగుంటుంది, ముద్దుగా వస్తుంది. ఈ లోపల మనం సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటున్నాం కదా, ఈ చికెన్ కూడా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని కూడా ఇందులో మిక్స్ చేసి బాగా మళ్ళీ కలుపుకొని ఇంకొంచెం సేపు కుక్ చేసుకోవాలి.
ఒక కిలో చికెన్ అనుకోండి, 4 నుంచి 5 కట్టల వరకు గోంగూర వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి, ఒక అర కేజీ దగ్గర ఉంటుంది. చికెన్ బిర్యానీలో రైస్ కంటే అంటే చికెన్ 1 కిలో తీసుకున్నామంటే రైస్ అరకిలో తీసుకోవాలండి. అలా తీసుకుంటే కరెక్ట్గా బాగుంటుంది. 2 గ్లాస్ రైస్ తీసుకున్నాను కదండి, 4 గ్లాసు ఇంకొంచెం వాటర్ వేసుకున్నాను బాగా కుక్ అవ్వాలని చెప్పేసి. ఈ స్టేజ్లో మనకి కొంచెం స్పైసీ ఉందో లేదో చెక్ చేసుకొని, సాల్ట్ కూడా సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఫస్ట్ మనం హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేస్తాము. క్యాప్ ఓపెన్ చేసి చూసిన తర్వాత బాగా బాయిలింగ్ వస్తుంది కదండి. ఈ స్టేజ్లో మనం ఇది సిమ్లో పెట్టేసి ఒక 30-25 మినిట్స్ కుక్ చేసుకున్నామంటే, సిమ్లో పెట్టేసి కుక్ చేసుకుంటే చాలా చక్కగా కుక్ అయిపోతుంది. మధ్యలో ఎక్కువసార్లు ఓపెన్ చేస్తే స్టీమ్ అంతా బయటపోతుందండి. సో లాస్ట్లోనే నేను ఓపెన్ చేశాను. చాలా ఎర్లీగానే అయిపోతుందండి, సింపుల్ ప్రాసెస్. అలాగే టేస్ట్ అయితే మాత్రం చాలా కొత్తగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగా కుక్ అయిందో. ఎప్పుడైనా సరే బిర్యానీ అయిపోయిన తర్వాత దాన్ని మినిమం ఒక 15 to 20 minutes అలా రెస్ట్ ఇచ్చేస్తే చాలా చక్కగా రైస్ అయితే బాగుంటుందండి. వెంటనే మనం క్యాప్ ఓపెన్ చేసేసి సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ ఉండదండి. ఒక 10 to 15 minutes మనకి ఇంకా ఖాళీ ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఈ గోంగూర చికెన్ బిర్యానీ మాకైతే చాలా బాగా ఇష్టం. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.